వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో మేమేం చేశామో, ఏ విధంగా ప్రజలకు మంచి చేశామో అనే ఒక అజెండాతో జనం దగ్గరికి పోవడం జరుగుతుంది. చాలామంది ధర్మవరం అంటే ఇప్పటికీ ఇతను నాలుగో వార్డు అనుకుంటా వచ్చినది. ఏదో విధంగా మభ్యపెట్టి ఏదో విధంగా మోసం చేసి, మామూలుగా మనము మాలేసుకున్నప్పుడు మండలం అంటా అంటాం, నలభై రోజులు పూజ. అట్లా ఎలక్షన్లకు నలభై రోజులు పూజ చేసుకొని వచ్చినాడు. సో వచ్చిన తర్వాత మళ్ళీ అడ్రస్ లేకుండా పోతారు. ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే కల్లుబుల్లి మాటలు, నేను అదే జింకు కావాలా, బంకు కావాలా, ఇంకేదన్నా కావాలా అని చెప్పి మభ్య పెట్టడం, కొత్త తరహా రాజకీయ ప్రయత్నాలు ధర్మవరంలో జరుగుతున్నాయి. ధర్మవరం నియోజకవర్గం అదేంటంటే కొనుగోలు కొనుగోలు చేసేది, మభ్యపెట్టేది, భయపెట్టేది ఇలాంటివి జరుగుతుంది. ఓటర్ దగ్గరికి పోలేక, ఓటర్ దగ్గరికి కలవలేక ఇలాంటి కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు డిసైడ్ చేస్తారు ఏది మంచి, ఎవడు మంచి చేశాడు అని. దాని ప్రకారమే ఓటింగ్ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు జరిగే ఓటింగ్ అంతా కూడా కేతిరెడ్డికి అనుకూలం, కేతిరెడ్డికి వ్యతిరేకం, జగన్మోహన్ రెడ్డికి అనుకూలం, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం, ఈ రెండు అంశాల మీదే జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో గతంలో పోటీ చేసిన సూరి లేడు, నేను పోటీ చేస్తాన శ్రీరామ్ లేడు. ప్రాంతంలో పోయిన ఎలక్షన్స్లో కేవలం ఆరు వందల ఓట్లు మాత్రమే BJP కి రావడం జరిగింది. సో ఇప్పుడంతా వీళ్ళు నెత్తినేసుకొని చేస్తున్నారు అంటున్నారు, TDP కావచ్చు, JANASENA కావచ్చు, వీళ్ళందరూ. చూద్దాం ఏ మటుకు వాళ్ళు చేస్తారు. నేను జనంతో ఐదు సంవత్సరాలుగా వాళ్ళ కష్టంలోనూ వాళ్ళ ఇబ్బందుల్లోనూ ప్రతి సందర్భంలోనూ కూడా నేను వాళ్ళకు తోడుగా నిలబడడం జరిగింది. ఇప్పుడు వచ్చిన అతను అబద్ధాలుగా, ప్యాకేజీలుగా మభ్యపెట్టేదానికి రావడం జరుగుతుంది. సో it's public ఎవరు కావాలి అనేది డిసైడ్ చేస్తారు. ఈసారి కొట్టే ఆ దెబ్బతో ఇంకెవరైనా కానీ ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్సులలో వస్తా అంటారు కదా రాజకీయాలకి, అలాంటి వారికి ఖచ్చితంగా చర్మగీతం పాడతారు. జనం దగ్గర ఉంటేనే, జనంతో ఉంటేనే ఓట్లు వేస్తారనేది ధర్మవరంలో ఈ ఎలక్షన్స్ ద్వారా నిరూపించబడతాయి. Thank you. నేనైతే గతంలో ధర్మవరంలో ఉన్న రికార్డుని బద్దలు కొడతానని నేను అనుకుంటున్నాను, పరిపూర్ణమైన నమ్మకం. సో అది బద్దలు కొట్టాలని మా నాయకత్వం కూడా అందరూ కూడా ఆలోచిస్తారు. ఎవడో మొదట అంటే తన కులం మీద అబద్ధం మొదలుపెట్టాడు, యాదవ్స్ అని. ఇప్పటికీ అతను ఏ కులం అనేది చెప్పలేకపోతున్నాడు. మళ్ళీ దాన్ని ఇంకో విధంగా టర్న్అప్ చేస్తాను. తర్వాత నిన్న చూసా, వాళ్ళ భార్య వచ్చింది, వాళ్ళ భార్య ప్రచారం చేస్తుంది. ఆమె అఫిడవిట్లో చూసా, భార్య అనే ఆమె లేనే లేదు.
అంటే ప్రతిదీ అబద్ధమే. తను ఏదైతే చేస్తున్నాడో ఎందుకు అంత మభ్య పెట్టాల్సిన అవసరం ఏముంటుంది? నేను అఫిడవిట్లో చూసా, ఉంది ఎక్కడే కానీ not applicable అని ఉంది. మళ్ళీ వాళ్ళ భార్య అని చెప్పి తిరుగుతుంది ఉంటే ఎందుకు ఆ పేరు మెన్షన్ చేయలేకపోయినాడు? ఒకవేళ కానీ అతను యాదవ్ అయింటే బీసీబీ కింద వస్తుంది, బీసీడీ కింద వస్తుంది. కానీ అగ్నిక్షత్రియ అని చెప్పేసి దాంట్లో చూస్తుంది. ప్రతి సందర్భంలోనూ కూడా అబద్ధం ఏదో విధంగా మభ్య పెట్టాడు. మా వాళ్ళలో కూడా కొంతమంది ఉన్నారు ఏదో ఇది ఇది అని. సో వాళ్ళ వాళ్ళ కథలు వాళ్ళవి అన్నీ కూడా తొందరలో పెడతా, ఇది కూడా మాట్లాడతాను. సో అతను అబద్ధాలే పునాదులుగా ఇక్కడ ధర్మవరం వాళ్ళకు ఒక షో చేస్తున్నాడు. జ BJP లో జాతీయ కార్యదర్శిని నేను, అక్కడ ఎంతోమంది కార్యదర్శులు ఉన్నారు, దానికైతే ఏముంటుంది? సో అసలు ధర్మవరం మీద మోజుబడి వచ్చినాడా? ధర్మవరంలో వచ్చింటే తప్పక గతి లేక వచ్చినాడా? గతి లేక వచ్చిన వాడు ధర్మవరం గురించి ఎందుకు ఆలోచిస్తాడు? ఈ ప్రాంతాన్ని ఏదైనా చేయాలని గతంలో కూడా ఆలోచించింటే ఈ ప్రాంతం గురించి అభివృద్ధి గురించి ఆలోచించేవాడు. ఊరికి పది రోజులు ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే అది చదవడానికైతే కాదు కదా. సో ప్రతిదీ కూడా ఆలోచన విధానము అతనికి ఏదో తప్పక ధర్మవరం లేక వేసినాడు, ఒక సీట్ ఉంది పారా అడిగిపో అంటే వచ్చినాడు, అంతే తప్ప ఇక్కడ దీని మీద ధర్మవరము ఇక్కడ స్థితిగతుల మీద ఇక్కడ జనం మీద లేదు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇతనే చెప్తున్నాడు, నేనున్నా లేకపోయినా శ్రీరామ్ చూసుకుంటాడు అని చెప్పేసి. ఇప్పుడు శ్రీరామ్ చూసుకుంటాడు అనే దానిలోకి ఇతను ఎందుకు ఉండాలా? ఇతనికి ఇతను ఎంబడి నడుస్తా అంటే ఇతను ఉంటాడా నాలాగా కంటిన్యూస్గా ఉంటాడా? ఉండడు కదా. ఇతని మొహమే ఎవరికి తెలుసు. శ్రీరామ్ డూపా ఇతను ఏమన్నా కాదు కదా. సో శ్రీరామ్ డూపు కానప్పుడు శ్రీరామ్ని ఇతను మొత్తం మోసుకుంటున్నప్పుడు మళ్ళీ జనాలు శ్రీరామ్ దిబ్బై గలవల్లా లేదంటే సత్యకుమార్ని గలవల్లా ఎవరిని గలవల్లా? శ్రీరామ్ అనే వ్యక్తికి సరిగ్గా లేదనే అతన్ని తీసేసినారు. మరి ఎవరి దగ్గరికి పోవాలా? సత్యకుమార్ దగ్గరికి పోవాలా, శ్రీరామ్ దగ్గరికి పోవాలా? అతను ఏమంటున్నాడు, శ్రీరాము నేను అట్లా చెప్తే అట్లా సత్యకుమార్ అంటున్నాడు, సత్యకుమార్ అదే అంటున్నాడు, శ్రీరామ్ ఏది చెప్తే అదే నేను అని చెప్పేసి. మరి సత్యకుమార్ నీకెందుకు ఓట్లేయాలా? కాదు కదా. ఓటేసిన వాడు నేను ఉంటాను, నేను ఇక్కడే ఈ ఈ ప్రాంతం వాసిని అని చెప్పి చెప్పుకోవాలి, అంతేగాని ఏదో ఇక్కడికి వచ్చినట్టు ఎవరో చెప్తే వచ్చినట్టు కాదు కదా. సరేనా? నేను అతనిలాగా చీపెస్ట్ రిమార్క్స్ చేయను, కానీ అతను మొత్తం అబద్ధాలు ఒక హంబక్ క్రియేట్ చేస్తున్నాడు. ధర్మవరంలో ఒక హంబక్ క్రియేట్ చేస్తున్నాడు. అది చేస్తామని ఇప్పటి వరకు కూడా అతను వెళ్ళే పల్లెలకు కానీ అతను వెళ్ళే టౌన్లో కానీ ఎవడైనా కానీ టౌన్ వాడు ఎవడైనా ఉన్నాడా? అంతా కూడా బయట ఊర్లో నుంచి నామినేషన్లోకి వచ్చినా కానీ అతను ఇంట్రడ్యూస్ వచ్చినా కానీ ప్రొద్దుటూరు నుంచి, మదనపల్లి నుంచి, బళ్ళారి నుంచి, కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి వచ్చిన జనాలే ఉన్నారు తప్ప ఇప్పటికీ మీరు సందు సందులలో చూస్తుంటారు. ధర్మవరం వాడు ఎవడైనా కనపడుతున్నాడా? ధర్మవరంలో ఎవరు కనపడరు. అంతా బయట బయట వాళ్ళతోనే హంబక్కు నలభై కార్లు వేసుకొని ఎన్ని కార్లు చూసిన ఇంతకు నుంచి చూస్తూనే ఉన్నా కదా ఈ కార్.